Welcome back. Andhra Pradesh assembly ఎన్నికలకు సంబంధించి పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఇటు నేతల మాటల్లో వేడి పెరుగుతోంది, ప్రచారంలో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి అక్కడ నాయకులు ఒకరినొకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటారు. ప్రభుత్వ పరిపాలన లేకపోతే విఫలానికి సంబంధించి ప్రతిపక్ష నేత అంటారు, వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు కామెంట్ చేస్తారు. కానీ ప్రతి అధినేత అంటే ఇటు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత pawan kalyan, వీళ్ళ ముగ్గురి ప్రచారంలో కూడా kcr ప్రస్తావన లేకుండా ఆ ప్రచారం ముగియట్లేదు. కారణం ఏంటంటే తెలంగాణ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ అధినేత ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎందుకు వస్తుంది, ఏపీ ఎలక్షన్కి తెలంగాణ కనెక్షన్ ఏమిటి అనే దాని గురించి ఇవాళ మనం మాట్లాడదాం. అలాగే ఇవాళ నాయకులు చేసుకున్న ఆరోపణల గురించి కూడా మాట్లాడదాం. pawan kalyan కూడా సీరియస్గా కామెంట్ చేశారు జగన్మోహన్ రెడ్డి మీద, అలాగే ఇటు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి కూడా కామెంట్ చేసుకున్నారు, దాని గురించి మాట్లాడదాం. మనతో పాటు ఇవాళ కాకమాని రాజశేఖర్ గారు జాయిన్ అవుతున్నారు, వైసీపీ అధికార ప్రతినిధి ఆ పార్టీకి సంబంధించి. అలాగే బైరా దిలీప్ కుమార్ గారు విజయవాడ నుంచి జనసేన అధికార ప్రతినిధి, ఆయన లైవ్ లో అందుబాటులోకి వచ్చారు. జూపూడి ప్రభాకర్ కూడా మనకు అందుబాటులోకి వస్తున్నారు, ఢిల్లీ నుంచి ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఏపీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్. కాసేపట్లో టీఆర్ఎస్ నాయకులు కూడా జాయిన్ అవుతారు. రైట్, రాజశేఖర్ గారు, నేను అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నిక, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యలకు సంబంధించి, అక్కడ ప్రభుత్వ వైఫల్యానికి సంబంధించి, లేకపోతే మీరు వస్తే ఏం చేస్తారనే దానికి సంబంధించి దీని చుట్టూ తిరగాలి. సరే, వాటితో పాటుగా kcr అనే ప్రస్తావన లేకుండా మీ అధినేత కానీ, చంద్రబాబు కానీ, pawan kalyan కానీ వీళ్ళ స్పీచ్లు పూర్తవట్లేదు. ఎందుకని? ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్కి తెలంగాణ నాయకుడికి kcr ఉన్న కనెక్షన్ ఏంటి?
ఒకటండి, ఎవరైనా ఎన్నికలకి వెళ్ళేటప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర ప్రజలకు ఏ మేరకు సహాయం చేశారు, ఏ మేరకు పరిపాలన అందించారు, మంచి విధానంలో ఏ మేరకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చారు అనేటువంటి అంశాల మీదే ఎన్నికలకి వెళ్ళటం జరుగుతుంది ఏ ఒక్కరైనా.
అవును,
ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 1600 హామీలు ఇవ్వడం, 600 హామీలు ఇవ్వడం జరిగింది. ఈ 600 హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. కాబట్టి వాటిని ఏ విధంగా డైవర్ట్ చేయాలనేటువంటి ఆలోచన మీదే ఉండటం జరిగింది వాళ్ళు. ఇప్పుడు ఆ హామీల ద్వారా ఆ హామీల్ని బయటికి రానియకుండా, వాటి మీద చర్చ జరగకుండా వాస్తవాలను వక్రీకరిస్తూ kcr గారిని రంగంలోకి దింపారు. kcr గారికి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి ఏం సంబంధం ఉందండి? ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేదు కాబట్టి ఆడి ఎన్నికల్లో పోటీ చేయనప్పుడు ఇంక వాళ్ళ గురించి ప్రస్తావన మనకు అవసరం లేదు.
అంటే బహుశా మొదట్లో ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను చంద్రబాబు అన్నారు కదా, బహుశా అక్కడి నుంచి.
అది కరెక్ట్ అండి. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఈయనకు ఆయన గిఫ్ట్లు ఇవ్వటం, ఆయనకి ఈయన గిఫ్ట్లు ఇవ్వటం అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి విషయాలు. ఇది 5 కోట్ల ఆంధ్ర ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాదు ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఓటుకు నోటు కేసులో ఇక్కడ అడ్డంగా దొరికిపోయారో అక్కడ జరిగినటువంటి ఘర్షణ, అక్కడ జరిగినటువంటి వివాదం, వాళ్ళిద్దరి మధ్యలో వివాదం అది.
కానీ ఆ తర్వాత మళ్ళీ ఒకళ్ళనొకళ్ళు కలుసుకోవడాలు, పూజలకి ఫంక్షన్లకి పిలుచుకోవడాలు, ఈయన వెళ్ళడం ఆయన రావడం అన్నీ కూడా జరిగాయిగా.
అదేనండి. ఇప్పుడు అది జరిగిన తర్వాత రాజీ ప్రయత్నాలకు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే kcr గారిని అమరావతి తీసుకొచ్చారా, అన్ని వంటకాలు వండి మరీ పెట్టారా, దగ్గరుండి సకల మర్యాదలు చేశారా, వచ్చేసారా? చండీయాగం kcr గారు ఇక్కడ పెడితే ముఖ్యమంత్రి గారు వచ్చారా, ఇక్కడికి అటెండ్ అయ్యారా? ఇదంతా బాగానే ఉంది. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడైతే చెడిందో ఆ రోజు నుంచి ఆ నెపాన్ని
కాదు, వాళ్ళిద్దరి మధ్య చెడాక మీరు వెళ్ళారా ఫ్రేమ్లోకి? జగన్మోహన్ రెడ్డి ఎంటర్ అయ్యారా?
నేనే చెప్తానండి. మేము యాక్చువల్గా వాళ్ళిద్దరి మధ్య చెడాక అసలు మేము వెళ్ళాల్సిన అవసరం మాకేముందండి? మేము ఎవరితో కలిసి పోటీ చేయలేదు గతంలో, ఇంక చేయబోం కూడా. మేము ఒంటరిగానే పోటీ చేస్తాము, లేదా ఒంటరిగానే మేము ఎన్నికలకు వెళ్తున్నామని మేము స్పష్టంగా చెప్పడం జరిగింది.
కరెక్టే,
ఇప్పుడు kcr గారి మద్దతు మాకేం అవసరం అండి?
కానీ చంద్రబాబు నాయుడు పదే పదే ఆయన ఎలిగేషన్ చేస్తుంది ఏమిటంటే, ఆయన మీకు ఒక 1000 కోట్లు పంపించారని, జగన్మోహన్ రెడ్డి kcr ఏం చెప్తే అదే చేస్తారని, డైరెక్షన్ అయింది యాక్షన్ జగన్మోహన్ రెడ్డిదని. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కొంతమంది వ్యాపారస్తుల్ని, హైదరాబాద్లో బిజినెస్ ఉన్న వాళ్ళని బెదిరిస్తున్నారు, కొంతమంది పార్టీలోంచి వెళ్ళిపోవడానికి కూడా, ఇవన్నీ ఎలిగేషన్ చంద్రబాబు నాయుడు రోజు చేస్తున్నారు ప్రచారంలో.
ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడతారు, ఎవరితోనైనా కలుస్తారు. ఈ లాలూచి రాజకీయాలకి పెట్టిందే పేరు చంద్రబాబు నాయుడు గారు. ఎవరితోనైనా విడిపోతారు, ఎవరితోనైనా కలుస్తారు, ఎప్పుడైనా కలుస్తారు, ఎప్పుడైనా విడిపోతారు. కాబట్టి ఆయన మాటలకి క్రెడిబిలిటీ లేదు. ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడు kcr గారు 1000 కోట్లు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని. దానికి ముందేమన్నారండి, 1,00,000 కోట్లు అవినీతి చేశారు. 1,00,000 కోట్లు అవినీతి చేసి 1,00,000 కోట్లు దగ్గర ఉన్న వ్యక్తి 1000 కోట్లు తీసుకుంటారండి? ఆయన మాట అనుకుందాం మనం.
ఎన్ని
ఈ విధమైనటువంటి ఆరోపణలు, పసలేని ఆరోపణలు చేసి ఎన్నికలకి వెళ్ళలేదు ఏంటండి? ఆయన చేసిన అభివృద్ధి గురించి అభివృద్ధిని ప్రజల్లో తీసుకెళ్ళి ఎన్నికలకి వెళ్ళాలి తప్పితే మరొకరి మీద ఆరోపణలు చేయడం ఒకటి.
అంటే మీ నాయకుడు కూడా అన్నారుగా kcr మనకు సపోర్ట్ చేస్తా అన్నప్పుడు మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయనతో కలిస్తే తప్పేంటని.
తర్వాత వచ్చి నేను అది కూడా చెప్తానండి, అది కూడా చెప్తాను. ఇప్పుడు ఈరోజు నేను అడుగుతుంది, పార్టీలో చేరేదానికి వ్యాపారస్తుల్ని బెదిరిస్తున్నారు. ఎవరు బెదిరిస్తారండి? చంద్రబాబు నాయుడు గారు ఆస్తులన్నీ ఇక్కడే ఉన్నాయి కదండి. చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ ఎక్కడుంది? వ్యాప్తి తెలంగాణ మొత్తం వ్యాప్తి చెందింది ఈరోజు.
కరెక్టే
ఆయన ఆస్తులు ఇక్కడ లేవా? లేకపోతే ఒకటండి, బెదిరించటం అనేటువంటిది అది పొరపాటైన మాట.
కానీ చంద్రబాబును బెదిరించలేరు కదా.
ఎవరిని ఎవరు బెదిరిస్తే ఒకళ్ళు వచ్చి ఇంకో పార్టీలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు లేదా ఇంకొకళ్ళకి మద్దతు ఇచ్చే పరిస్థితులు ఉండవండి. ఆ విధంగా బెదిరించింది, ఆయన డబ్బులతో లోపరుచుకుంది. మా 23 మంది ఎమ్మెల్యేలు మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళని వాళ్ళు తీసుకున్నారు.
రైట్,
గెలిచినటువంటి వ్యక్తుల్ని. కానీ మేము ఒకటే చెప్తున్నాం సార్, మేమేమంటామంటే ఒకళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేస్తున్నట్టుగా మాకెవరే ఆర్థిక సహాయం చేయలేదు. ఇంకోటి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, కలిస్తే kcr గారు మాట్లాడితే తప్పేంటి, కలిస్తే సహకారం తీసుకుంటే తప్పేంటండి.
ఆయన ప్రత్యేక హోదాకి సపోర్ట్ చేస్తాను, కలిస్తే తప్పు ఏంటి అన్న.
నేను ఒకటే అండి, ఆ రోజు జరిగిన విషయం కూడా ఏంటంటే కేటీఆర్ గారు వెళ్ళడం జరిగింది. కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వచ్చి మద్దతు అడిగారు. ఆయన అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్నారు, ఫెడరల్ ఫ్రంట్కి సంబంధించి అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ఇక్కడ కూడా రావడం జరిగింది.
ఫెడరల్ ఫ్రంట్కి సంబంధించి.
కానీ
కానీ కరెక్ట్గా ఆ భేటీలోనే బీజం పడింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ kcr చేయడానికి. ఆ విషయాన్ని కేటీఆర్ అక్కడికి మోసుకొచ్చారు అనేది ఇప్పుడు తెలుగుదేశం చేస్తున్న ఆరోపణ.
ఇప్పుడు నేను ఒకటండి, ఒక్కసారి అది కంప్లీట్ చేయండి సార్.
దీని గురించి మాట్లాడదాం. ఎస్, చెప్పండి.
ఇప్పుడు రావడం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒక డిమాండ్ పెట్టారు. ఏ డిమాండ్ పెట్టారు? ప్రత్యేక హోదా 5 కోట్ల ఆంధ్ర ప్రజల కోసం మేము ఎలాంటి త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని మేము మొదటి నుంచి ప్రకటన చేస్తున్నామండి. కాబట్టి మీరు ప్రత్యేక హోదా అంశాన్ని కానీ మాకు మద్దతు ఇచ్చి దానికి నిలబడితే మేము ఫెడరల్ ఫ్రంట్ సపోర్ట్ చేస్తా ఉన్నారు తప్పితే మేము ఏ రోజు కూడా మేము ఎవరు kcr గారు పోయి లేదు ఎప్పుడు కలవలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కలవలేదే.
ఎస్ జూపూడి గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మీరు పోరాడాల్సింది, మీరు యుద్ధం చేయాల్సింది ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డితో. కానీ చంద్రబాబు నాయుడు గారు kcr ప్రస్తావన లేకుండా వారి ప్రసంగం ముగించట్లేదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి తెలంగాణలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధినేత kcr కి సంబంధం ఏమిటి?
ఋషి గారు, ఈ అంశాన్ని నాకు తెలిసి చాలాసార్లు కూడా చర్చించినట్టు అంశం. డిసెంబర్లో పోయిన సంవత్సరం జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో మహాకూటమి తరపున Telugu Desam party and its alliance parties విస్తృతంగా ప్రచారం చేయటం, ఆ సమయంలో kcr గారికి ఏమాత్రం నచ్చనటువంటి అంశం ఏంటంటే, తిరిగి మళ్ళా ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పాలన ఈ రాష్ట్రంలో రాబోతూ ఉంది, ఒకవేళ వాళ్ళు వస్తే మీరు కావాలంటే ఓటేసుకోండి, నాకేం పోయేది లేదు, నేను మళ్ళీ పోయి మా ఫామ్ హౌస్లో ఉంటాను అని చెప్పిన విధానం రాష్ట్ర ప్రజలు కానీ మీరు కానీ లేకపోతే డిబేట్లు చూసినట్టు ఎవరు మర్చిపోరు అనుకుంటాను. సబ్సిక్వెంట్గా దాని తర్వాత ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని రకరకాలుగా మాట్లాడినటువంటి విధానం, దాని తర్వాత వచ్చినటువంటి కేటీఆర్ గారు ఫెడరల్ ఫ్రంట్లో దేశమంతా వెళ్ళి kcr గారు కలుస్తూ ఉంటే తెలంగాణలో లోటస్ పాండ్లో కేటీఆర్ గారు కలవటం, కలిసి అది దానికోసం కలిశాడా లేకపోతే ఆంధ్ర ప్రాంత ప్రజల జరుగుతున్న ఎన్నికల్లో కలిశాడా అనేది జగమెరిగిన సత్యం. అంత మాత్రంతో ఆగలేదు.
మీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, అవసరమైతే వస్తాం, ఎన్నికల్లో మా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేస్తాం, ఇవన్నీ కూడా చేశారు. సో ప్రత్యేకంగా కేసీఆర్ గారు ప్రత్యేక హోదా కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడిగితే వాళ్ళు హామీ ఇచ్చారు. ఆ హామీని బేస్ చేసుకుని మేము వాళ్ళతో కలుస్తున్నాం. ఈ వితండవాద వాదన ఏదో ప్రత్యేక హోదా మాత్రమే కాదు, ఆంధ్ర ప్రాంత ప్రజలకు కూడా వ్యతిరేకము, లేకపోతే పాలకులకు వ్యతిరేకము అని చెప్పినటువంటి టీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్లో ప్రత్యేక హోదా వాళ్ళకిస్తే మాకేంటని అడిగినటువంటి వాళ్ళని, ప్రత్యేక హోదా ఇస్తే ఫ్యాక్టరీలన్నీ హైదరాబాద్ నుంచి వెళ్ళిపోతాయి కదా కాబట్టి ఇవ్వటానికి లేదని చెప్పినటువంటి వాళ్ళని, లేకపోతే ఇటీవల కాలంలో ప్రత్యేక హోదా విషయం మీద అనేకమైనటువంటి రగడ చేసినటువంటి దాన్ని, ఈ మొత్తాన్ని ఆంధ్ర ప్రాంత ప్రజలైతే మర్చిపోలేరు కదా. కేసీఆర్ గారు తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు కలిసింది అనే దానికి ఇవన్నీ నిదర్శనాలు. ఒకవేళ రాజకీయ అవసరాల కోసం లేదా సానుకూలంగా మలుచుకోవటం కోసం అక్కడున్నటువంటి నాయకులు ఏమైనా మాట్లాడితే మాట్లాడొచ్చేమో, కానీ వీటన్నిటి దృష్ట్యా అసలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి మేము ఎంత తేలుస్తామని చెప్పినటువంటి కేసీఆర్ గారు వైఎస్ఆర్ పార్టీని గెలిపించండి, మేము చేసిన సర్వేలే, మేము ఇచ్చిన బీఫామ్లే ఇక్కడ ఉన్నాయని చెప్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఖచ్చితంగా చెప్తాడు, జరుగుతున్న ఎన్నికలు ఏంటంటే Telugu Desam versus TRS, Chandrababu Naidu versus KCR జరుగుతున్నాయి.
వాళ్ళు బీఫామ్లు ఇచ్చేది ఏంటండి? వాళ్ళు బీఫామ్ ఇచ్చేది ఏంటండి? మా పార్టీని వాళ్ళు బీఫామ్ ఇచ్చేది ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ జేబులో బొమ్మలాగా
కాదు జగన్ కాదు,
మీ పార్టీ బీఫామ్లు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పంపించినటువంటి పరిస్థితి మీరు మర్చిపోయారు.
మారిపోయాడు, సామంతరాజులాగా మారిపోయాడు అనేది రాష్ట్రం అంతా కూడా
ఒక నిమిషం, ఒక నిమిషం.
రిసీవ్ చేసుకున్నారు.
అట్లా కాదు జూపూడి గారు,
సో దీన్ని ఇంకా వేరే విధంగా మీరు ఎంత చెప్పాలనుకున్నా
సార్ నాకు ఒక్క
ఒక నిమిషం సార్, ఒక నిమిషం ఇస్తాను.
జరిగేది కాదు కదా. కేసీఆర్ గారు ప్రత్యేక హోదాకి అడ్డుపడలేదా? సోనియా గాంధీ గారు రీసెంట్గా హైదరాబాద్ వచ్చినప్పుడు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తానంటే ఎలా ఇస్తామని అడగలేదా? ప్రత్యేక హోదా విషయం మీద మీరు ఎవరిని ఏమడుగుతున్నారు?
కాదు, ప్రత్యేక హోదా అంశం మాట్లాడదాం. కాదు ఇవాళ కేటీఆర్ కాదు, ఇవాళ జూపూడి గారు, ఇవాళ కేటీఆర్ గారు ఒక ట్వీట్ చేశారు.
ప్రత్యేక హోదా విషయంలో మోడీని ఏమైనా నిలదీశారా? పార్లమెంట్లో బయటికి వెళ్ళిపోయారు కదా.
ఒక నిమిషం జూపూడి గారు, ఇవాళ కేటీఆర్ ఒక ట్వీట్ చేశారు.
కాబట్టి ఈ అంశాలన్నీ కూడా రికార్డ్ అయిపోయి ఉన్నాయి, ప్రజల మనసులో ఉన్నాయి.
నా పాయింట్ వినండి జూపూడి గారు, one second జూపూడి గారు, one second, one second, one second.
మేము ఏం భావిస్తున్నామంటే తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ ఆఫీస్గా పనిచేస్తున్నటువంటి టీఆర్ఎస్ కానీ, టీఆర్ఎస్ అధినాయకులు మాట్లాడిన మాటలన్నీ కూడా ఇవన్నీ ఆంధ్ర ప్రాంత ప్రజల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు విన్నారు.
ఎగ్జాక్ట్లీ నేనేది అడుగుతున్నా.
వాళ్ళకి తీసుకెళ్ళటం కోసం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో, జూపూడి గారు listen to me, please listen to me,
జరుగుతున్న ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు వర్సెస్ కేసీఆర్గా భావిస్తూ ఉన్నాం. దీన్ని రిసీవ్ చేసుకున్న ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు.
ఆ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా?
చెప్పమనండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, చెప్పమనండి, అసలు మాకు వాళ్ళకి ఏం సంబంధం లేదని చెప్పమనండి.
కాదు, చంద్రబాబు versus KCR strategy work out అవుతుందా? కాదు, తెలంగాణ ఎన్నికల్లో KCR versus Chandrababu strategy work out అయింది, ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
ప్రత్యేక హోదా విషయంలో వ్యతిరేకించిన టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీతో టీఆర్ఎస్ తోటి మేము కలవట్లేదని చెప్పమనండి ఒక మాట. లేదు కదా, ఎక్కడ అనట్లేదు కదా.
జూపూడి గారు, నా మాట మీకు వినపడుతుందా? Are you able to hear me?
Me voice కొంచెం లోగా వస్తుంది సార్, ఎందుకో మీ వాళ్ళని అక్కడ వాల్యూమ్ పెంచమనండి.
కాదు, నేను కొంచెం గట్టిగా మాట్లాడతాను, వినపడుతోందా?
లోగా ఉంది, చాలా లోగా ఉంది,
వినపడుతోందా జూపూడి గారు? జూపూడి గారు
చాలా లోగా ఉంది మీ వాయిస్.
రైట్, ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను నేను. 2-3 ప్రశ్నలు ఉన్నాయి మీకు. ఆ పాయింట్స్ అడిగే ముందు ఒకసారి జనసేన ప్రతినిధితో మాట్లాడతా. రైట్, దిలీప్ గారు, pawan kalyan కూడా kcr ప్రస్తావన లేకుండా ప్రసంగం ముగించట్లేదు. ఆయన మొన్న చేసిన ఒక కామెంటు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర వాళ్ళని కొడుతున్నారు తెలంగాణలో అన్న కామెంట్ మీద ఎంత రగడ జరిగిందో మనకు తెలుసు. దాని మీద రకరకాల కామెంట్లు వచ్చాయి సోషల్ మీడియాలో కానివ్వండి, బయట కానివ్వండి. ఎక్కడ జరిగింది అసలు అలాంటి ఒక ఇన్సిడెంట్ అన్న రిపోర్ట్ అవ్వకుండా ఎందుకు pawan kalyan అటు ఆ విధంగా మాట్లాడారని. అలాగే కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసిపోయారు, వాళ్ళిద్దరూ కలిసే చేస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి kcr గురించి pawan kalyan కూడా మాట్లాడుతున్నారు. సో pawan kalyan బాబు చేసే కామెంట్స్ ఒకలాగే ఉంటున్నాయి, చంద్రబాబు మీద కన్నా కూడా వైసీపీ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు pawan kalyan అంటే అవునంటారా కాదంటారా?
సార్, నేను ఒకటి చెప్తాను. మీరు ఈ రాష్ట్రంలో దురదృష్టకరం ఏంటంటే అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ రెండు పార్టీలు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క దయాదాక్షిణాల మీద లేకపోతే వారిని వ్యతిరేకించడం అనే అంశం మీద ఎలక్షన్లోకి వెళ్తున్నాయి తప్ప Andhra Pradesh ప్రజల ఆత్మగౌరవం, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి, ఇక్కడ ప్రత్యేక హోదా సమస్య వీటి గురించి ఎక్కువ చర్చించట్లేదు.
Ear phone audio level,
గతంలో కేటీఆర్ గారు జగన్ గారిని కలవడం, మరి రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటాం, తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వారు ఇక్కడికి వచ్చి హడావుడి చేయటం, ఇటువంటి అంశాల వలన ఏమవుతుందంటే ప్రజల్లో ఒక చర్చ జరుగుతుంది, ఒక అనుమానం ఈరోజు ప్రజల్లో సామాన్యుల్లో చంద్రబాబు గారికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీకి టీఆర్ఎస్ కొంత మద్దతు పలుకుతుంది, కొంతమంది నాయకుల మీద ఒత్తిడి జరిగినట్టు హైదరాబాద్లో మొన్నటి వరకు సంయుక్త రాష్ట్రం అవటం వలన, హైదరాబాద్ రాజధాని అవటం వలన హైదరాబాద్లో కొంత ఒత్తిడి జరుగుతుంది అనే అంశాన్ని ఇక్కడ మా నాయకుడు pawan kalyan గారు kcr గారి గురించి మాట్లాడట్లేదు. ఆయన మాట్లాడుతుంది, వారు తప్పుపడుతుంది ఏంటంటే జగన్ గారు అటువంటి వారికి మీరు ఎందుకు మద్దతు తీసుకుంటున్నారు, ఎందుకు, అంతేగాని kcr గురించి మాట్లాడట్లేదు ఆ అంశం కాదు, లేకపోతే దాడులు జరుగుతున్నాయి అని కాదు. pawan kalyan గారు చెప్పింది ఏంటంటే గతంలో ఆంధ్రుల్ని కొంత అవమానించిన మాట వాస్తవం, వారి మీద ఒక రకమైన పరుష పదాలు వాడిన మాట వాస్తవం, రికార్డ్స్లో కూడా ఉంటాయి
అవును, విభజన సమయంలో అది విభజన సమయంలో రకరకాల కామెంట్లు వచ్చాయి.
విభజన సమయంలో.
కానీ 2014లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 ఏళ్లలో అటువంటి ఇన్సిడెంట్ ఎక్కడ జరగలేదు కదా.
మరి మీరు ఖచ్చితంగా జరిగాయి కనుక, అంటే దాడులు అనేది కాదు, అటు ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా మాట్లాడినప్పుడు మీరు వారి మద్దతు ఎలా తీసుకుంటారు అని మా నాయకుడు pawan kalyan గారు ఆంధ్ర ప్రజల తరపున జగన్ గారిని అడిగారు.
అతని వాయిస్ రీసౌండ్ వస్తుంది.
వారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారంటే ఆ రిటర్న్ గిఫ్ట్ను మీరు తీసుకొని ఆంధ్రప్రదేశ్కి ఎలా వస్తారు? ఇంతకన్నా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ప్రత్యేక హోదా, మీరు ఆంధ్రుల కోసం ప్రత్యేక హోదా కోసం పోరాడండి.
మరి kcr గారు ప్రత్యేక హోదా మీద మనతో ఏం పోరాటలేదు కదా, ఎవరు పోరాడాలి ఇక్కడ? అధికార పక్షం, ప్రతిపక్ష పార్టీ. అధికార పక్షం ఏమో ప్రత్యేక ప్యాకేజీకి రాజీ పడిపోయి,
అలాగే దిలీప్ గారు పాయింట్ ఏంటంటే, దిలీప్ గారు ఇప్పుడు kcr జగన్మోహన్ రెడ్డి ఒకటే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అంటున్నారు. అదే విషయాన్ని జనసేన అధినేత మీ బాస్ pawan kalyan కూడా అంటున్నారు. సో pawan kalyan ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపణ చేస్తున్నారు. డైరెక్టరు యాక్టర్ అని కూడా అంటున్నారు. సో కేవలం మీరు kcr జగన్మోహన్ రెడ్డిని కలపడం వల్లే ఈ రకమైన నింద భరించాల్సి వస్తుందా, లేకపోతే అందులో ఏమన్నా వాస్తవం ఉందా?
సార్ డైరెక్టరు యాక్టరు, ఆయన సినిమాల నుంచి వస్తే ఆయన యాక్టర్ అన్నారు, మీరు జైలు నుంచి వచ్చారు మీరేంటి అని కూడా మా pawan kalyan గారు అన్నారు. మా pawan kalyan గారు మా నాయకుడు స్వతంత్ర భావాలు కలిగిన వ్యక్తి, ఒక భావాజాలం, ఆయన ఒక సోషల్ ఫిలాసఫర్. ఆయన ఆ భావాజాలంతో రాష్ట్ర ప్రయోజనాల
మీకు ఏమన్నా అబ్జెక్షన్ ఉందా? మీరు
ఉండండి, నేను మాట్లాడాలండి.
కోసం, రాష్ట్ర
నేను ఒకటే
ఒక్క నిమిషం
మాట్లాడనివ్వండి, రాష్ట్ర ప్రజలకి ఏది
చెప్తున్నానండి,
దిలీప్ గారు మీ
ముఖ్యమో వాటి కోసం ఆయన ఉండండి ఉండండి ఉండండి, మీరు మాట్లాడినప్పుడు మేము విన్నాం, వినండి
దిలీప్ గారు ఈరోజు దిలీప్ గారు అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది.
కాదు, ఆయన ఏదో చిన్న అబ్జెక్షన్ రైజ్ చేశారు.
వినండి సహనంగా, మీరు మేము మాట్లాడాక మాట్లాడండి.
ఒక్క మాట అండి, నేను ఒక్క మాట అంటే మీరు మళ్ళీ దానికి ఆన్సర్ చేతురు.
మీరు మాట్లాడుతున్నప్పుడు మేము ఇంటర్ఫియర్ కాలేదు, మీ వాదన వినిపించండి, ఆగండి, ఉండండి, చివర్లో వేయండి.
నేను ఒక చిన్న క్వశ్చన్ వేస్తా, మీరు మా ఆన్సర్ చేయండి. అందుకే నేనేం మాట్లాడను మధ్యలో.
నాది
సరే కంప్లీట్ చేయండి. ఓకే ఓకే, చేయండి చేయండి చేయండి.
కంక్లూడ్ చేసినాక మీరు మాట్లాడండి, వినండి.
ఓకే ఓకే ఓకే,
మీరు అలవాటు చేసుకోవాలి డిబేట్లో మాట్లాడే విధానం.
మీరు చెప్పండి. మీరు మాకు చెప్పేవాళ్ళు కాదు, కానీ మీకు అంత సీన్ లేదు.
మీరు ఆగండి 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 ఆగండి.
మీరు మాట్లాడండి. మీరు మాకు చెప్పేది ఏంటి, అలవాటు
మా నాయకుడు స్వతంత్ర
Right right okay
చేసుకునేది ఏంటని?
భావాలు కలిగిన వ్యక్తి, మా
ఎప్పటి నుంచి ఉన్నారు మీరు రాజకీయాలు? అసలు
right
నాయకుడు స్వతంత్ర భావాలు కలిగిన
ఇంతవరకు చూడలే మిమ్మల్ని నేను.
right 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 no personal comment, no personal.
వ్యక్తి, మా నాయకుడు ప్రజలకు ఏది ముఖ్యమో ఏది న్యాయమో మీకు తెలుసు. గతంలో మేము తెలుగుదేశానికి మద్దతు ఇచ్చాం, అదే తెలుగుదేశాన్ని ప్రశ్నించాం. పోయిన ఈ మార్చి కాక పోయిన మార్చిలో ఆవిర్భావ దినోత్సవ సభలో మరి తెలుగుదేశాన్ని విమర్శించాం. మరి ఈరోజు మీరు ఒక పక్క రాష్ట్రాల యొక్క మీరు సపోర్ట్ తీసుకుంటున్నారనే భావం ప్రజల్లోకి విస్తృతంగా వెళ్తే అది ప్రశ్నించాడు మా నాయకుడు.
Right
ప్రశ్నిస్తే మీరు ఒకటి. ఇవాళ మా pawan kalyan గారు చెప్పారు, మాకు గనక ఎవరితోన్నా పొత్తు పెట్టుకుంటే మాకు డైరెక్ట్ గా పెట్టుకునే దమ్ము ధైర్యం ఉంది, మీలాగా దొడ్డిదారి రాజకీయాలు మీరు బీజేపీతో పెట్టుకున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు, మీలా కాదు, మేము ధైర్యంగా డైరెక్ట్ గానే పెట్టుకోగలం అని మా నాయకుడు చెప్పారు.
right Dilip గారు ఒక్క నిమిషం, దాని గురించి మాట్లాడదాం ఇప్పుడు. అదే యా Jagan plus BJP plus KCR అని మీరు అంటున్నారు, బాబు ప్లస్ పవన్ అని వారు అంటున్నారు.
దానికి రిప్లై కూడా ఇచ్చారు.
సరే దాని గురించి మాట్లాడదాం. ఒకసారి టీఆర్ఎస్ ఎమ్మెల్యే బాల్క సుమన్, ఒక నిమిషం, TRS MLA Balka Suman phone line లో ఉన్నారు.
మేము కేవలం సిపిఐ, CPM, బిఎస్పీలతో మాత్రమే పొత్తుంది.
సుమన్ గారు ఒక
సార్ నాకు
మాకు పొత్తు కావాలంటే
నిమిషం, దిలీప్ గారు ఒక నిమిషం,
దాన్ని కొద్దిగా ఆన్సర్ చేస్తాను సార్
2014లో
ఒక నిమిషం,
నేను.
డైరెక్ట్ గా మద్దతు ఇచ్చాం
ఒక నిమిషం సార్, దిలీప్ గారు ఒక నిమిషం, దిలీప్ గారు ఒక నిమిషం.
అని రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
రైట్ సుమన్ గారు వినపడుతోందా?
రిషి గారు చెప్పండి.
సుమన్ గారు, ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లలో ఏ ప్రచార సభలో చూసినా ముగ్గురు నాయకుల ప్రచార సభలో kcr గారి ప్రస్తావన లేకుండా ప్రచారం పూర్తవట్లేదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈ తెలంగాణ కనెక్షన్ ఏమిటి? మీరు ఇస్తాను రిటర్న్ గిఫ్ట్ ఎఫెక్ట్ అయ్యింది, మీరు జగన్మోహన్ రెడ్డికి డబ్బులు ఇచ్చారని ఆయన మీరే నడిపిస్తున్నారని చెప్పి, అలాగే ఇక్కడ వాళ్ళని బెదిరిస్తున్నారు, వైసీపీలోకి పంపిస్తున్నారని చెప్పి తీవ్రమైన ఎలిగేషన్ మీ మీద చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. జనసేన అధినేత pawan kalyan కూడా మీరు బీజేపీ జగన్మోహన్ రెడ్డి ముగ్గురు ఒకటే అని చెప్పారు.
ఇప్పుడు మీరే అన్నారు దాన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ మీ మాటల్లోనే తీవ్రమైన అలిగేషన్ అన్నారు, అంటే తీవ్రమైన ఆరోపణ అన్నారు. ఆరోపణ చేసేటప్పుడు ఆరోపణకు సంబంధించి ఏమైనా ఆధారాలు ఉంటే దాని మీద మేము మాట్లాడతాం. ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తే దాని మీద ఏం మాట్లాడతామండి? ఒకటి.
1000 కోట్లు పంపించారు మీరు జగన్మోహన్ రెడ్డి కానీ.
రెండవది, 1000 కోట్లు పంపిస్తే ఆధారం ఉండాలి. పల్లీలు పుట్నాలు కాదు కదండి 1000 కోట్లు అంటే. పల్లీలో పుట్నాలు చక్కెర కాదు కదా సంచిలో పంపేయడానికి 1000 కోట్లు. ఏడ పంపించినాము, ఎక్కడ పంపించినాము, ఎట్లా పంపించినాము, ఎవరి ద్వారా పంపించినాము, ఏందో ఆ వివరాలని చెప్పాలి కదా. ఆయన కూడా ప్రభుత్వమే కదా, అటు దిక్కు ప్రభుత్వాన్ని నడుపుతున్నా గుడి గుర్రాల పనులు పంపుతున్నా చంద్రబాబు నాయుడు. మేము 1000 కోట్లు పంపిస్తే ఎవరి ద్వారా పంపించినాము, ఎట్లా పంపించినాము, ఏమైనా ఆధారాలు ఉంటే బహిర్గతం చేయాలి కదా.
సుమన్ గారు ఒక్కటి గుర్తు చేస్తాను ఈ సందర్భంగా, ఒక్క పాయింట్ గుర్తు చేస్తా.
ఇది చెప్పండి.
తెలంగాణ ఎన్నికల టైంలో kcr గారు ఒక పాయింట్ అన్నారు, 500 కోట్లు 2 హెలికాప్టర్లు చంద్రబాబు నాయుడు పంపించాడని. దానికి ఆధారాలు ఉన్నాయా అప్పుడు kcr గారు చేసిన కామెంట్కి?
ఉన్నాయండి, ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. నేను చెప్పడం కాదు కదా, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు కదా, మేమనడం కాదు కదా. మాకు వాళ్ళకి అఫీషియల్ గా పొత్తుంది, కాంగ్రెస్ తెలుగుదేశం అఫీషియల్ గా పొత్తుంది. మాకు చంద్రబాబు నాయుడు ఆర్థిక సహకారం అందిస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినారు. చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి వ్యక్తుల కంపెనీలు బుక్ చేసినటువంటి హెలికాప్టర్లే ప్రచారంలో మల్లుపతి విక్రమార్క, విజయశాంతి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా వాడిండ్రు. ఇవి ఆధారాలు నేను చెప్తున్నాను రికార్డ్. మరి మేము వాళ్ళకి డబ్బులు పంపించినట్టు కానీ మేము ఇంకోటి చేసినట్టుగానే ఏమైనా ఆధారాలు ఉంటే చెప్పాలి. అది కాక దొంగే దొంగ దొంగ నడిచినట్టు ఈ లంగతనం ఏందండి? ఇది కరెక్ట్ కాదు ఒకటి. రెండోది, నేను సూటిగా అడుగుతా ఉన్నా రిషి గారు, మీది వ్యూవర్షిప్ ఎక్కువ ఛానల్ ఆంధ్రాలో చాలా మంది కూడా చూస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు నిజంగా ఈ 5 ఏళ్లలో ఆంధ్ర ప్రజానికానికి ఏమైనా 4 మంచి పనులు చేస్తే ఆ పనులకి ఇది చేస్తాం మాకు ఓట్లు వేయనని అడుక్కోవాలి. మాట్లాడితే kcr గారిని తిట్టడం, మాట్లాడితే kcr ని విమర్శించడం. సో ఆయనకు అర్ధరాత్రి నిద్రలో కలలో కూడా kcr కనబడుతున్నాడు. ఇవాళ kcr అనేటటువంటి వ్యక్తి చంద్రబాబు పాలిట సీనా స్వప్నం లెక్క తయారైందని మాకు అనిపిస్తా ఉంది. ఒకటి మాత్రం స్పష్టం రిషి గారు, ఒకటి మాత్రం స్పష్టం రిషి గారు, ఒకటి స్పష్టం, 4 సంవత్సరాలు మోడీ సంకనెక్కి కూర్చున్నది చంద్రబాబు నాయుడు, kcr, రెండు రాష్ట్రాల ప్రజలకు తెలుసు.
కాదంటే ఇప్పుడు సుమన్ గారు ఇప్పుడు చెప్పండి.
వాళ్ళకు వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉన్నారు, కలిసి ఉన్నారు, 4 ఏళ్ళు సంసారం చేసిర్రు, చివరిలో విడిపోయారు బీజేపీ చంద్రబాబు నాయుడు. మాకే సంబంధం దానికి? ఇవాళ మోడీని kcr ని కలిపి మాట్లాడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ kcr గారు అమిత్ షాను మాట్లాడినట్టు, kcr గారు మోడీని విమర్శించినట్టు చంద్రబాబు నాయుడు మరి పోయిన 4 ఏళ్ళు విమర్శించిందా?
కాదు ఇది రిటర్న్ కాదు సుమన్ గారు,
ఎన్నడన్నా మాట్లాడిందా?
ఇప్పుడు pawan kalyan కూడా ఏమన్నారంటే కొంతమంది నా పార్టీలోకి ముందు వస్తామని చెప్పారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వీళ్ళంతా, కానీ తర్వాత వాళ్ళు రాకుండా వెళ్ళిపోయారు, తర్వాత అర్థమైంది నాకు ఏం జరిగిందో అని.
చెప్పండి.
అంటే అటు తెలుగుదేశం పార్టీ అధినేత చేసినట్టే pawan kalyan కూడా కామెంట్ చేశారు, ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్టులను లేకపోతే సినిమా వాళ్ళను బెదిరిస్తున్నారు మీరు, బెదిరించి తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడానికో లేకపోతే కొంతమందిని వైసీపీలో పంపించడానికో, ఆ మాటకు వస్తే కొంతమంది తెలుగుదేశం ఎంపీలను కూడా మీరు బెదిరించారనేది తెలుగుదేశం పార్టీ ఆరోపణ.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మౌత్ పీస్ లెక్క pawan kalyan తయారైతే దానికి మేమేం చేస్తామండి? With due respect to Pawan Kalyan, నేను ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నా, with due respect to Pawan Kalyan, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా మా పార్టీ నాయకులు ఎవరు ఇప్పటిదాకా ప్రతిస్పందించలేరు. మీరు ఆలోచన చేయాలి, జనసేన నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి, pawan kalyan గారు కూడా ఆలోచన చేసుకోవాలి. ఆంధ్ర వాళ్ళని బెదిరిస్తున్నారు, ఆంధ్ర వాళ్ళని కొడుతున్నారు, ఆంధ్ర వాళ్ళని హింసిస్తున్నారు అని కూడా ఆయన మాట్లాడినా మేము ఎక్కడ ఘాటుగా ప్రతిస్పందించలే. ఇదే pawan kalyan గారు ప్రగతి భవన్ కు వచ్చి కేసీఆర్ గారిని కలిసి బయట ఏం మాట్లాడిరో దయచేసి మీరు ఒక నిమిషం ఆ వీడియో ప్లే చేస్తే బాగుంటది. సంవత్సరం కూడా కాలే, సంవత్సరం కూడా కాలే.
అవును, నాకు గుర్తుంది.
ఇంకోటి రెండో విషయం చెప్తాను నేను. పోసాని కృష్ణమురళి గారు, చిన్ని కృష్ణ గారు సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు, మోహన్ బాబు గారు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ నిన్న మన ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు ఆంధ్రలో అంతా హైదరాబాద్ లో హ్యాపీగా ఉన్నాం, మంచిగా ఉన్నామని చెప్పి. సో టీఆర్ఎస్ పార్టీగా మేము మా 16 పార్లమెంట్ స్థానాలు గెలుచుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నాం తప్ప వేరే ఏమీ చేయట్లేదు. వీళ్ళు చీకట్లో బాణం వేసినట్టుగా కేసీఆర్ గారి పైన రకరకాల ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఒక్క దాంట్లో కూడా వాస్తవం లేదు. వాళ్ళకి దమ్ముంటే పవన్ గాని, చంద్రబాబు నాయుడు గాని జగన్ గారిని ఎదుర్కోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికలు వాళ్ళకి వాళ్ళకి జరుగుతున్నటువంటి పోటీ. ఎస్, జగన్ మా ఫ్రెండ్లీ పార్టీ, జగన్ మా ఫ్రెండ్లీ పార్టీ అయినప్పటికీ కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో డైరెక్ట్ గా మేము వేలు పెట్టట్లేదు. తెలంగాణ ఎన్నికల ప్రచారంలో మేము పనిచేస్తున్నాం, మేము తిరుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు అక్కడికి వచ్చిర్రా, కేటీఆర్ గారు అక్కడికి వచ్చిర్రా, మా పని మేము ఇక్కడ చేసుకున్నాం, మాకు కూడా ఎన్నికలు ఉన్నాయి కదా. వాళ్ళకు జగన్ ఎదుర్కొనే దమ్ము లేక, సత్తా లేక ఇక మా మీద పడి ఏడిస్తే దానికి ఏమర్థం ఉంటది? అయినప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఎన్టీవీ ద్వారా ఆంధ్ర ప్రజానీకానికి కూడా ప్రాంతాలుగా విడిపోయినా ప్రజలుగా కలిసి ఉందాం అనేది మా విధానం. విభజన వికాసానికే తప్ప వినాశనానికి కాదనేది మా విధానం. రేపు కృష్ణా గోదావరి నదుల జల పంపకాలు కానీ, హైదరాబాద్ లో కానీ ఢిల్లీలో కానీ ఆస్తుల పంపకాలు కానీ అన్ని సామరస్యపూర్వక వాతావరణంలో చేసుకోవడానికి టీఆర్ఎస్ పార్టీ సిద్ధం. ఆంధ్ర ప్రాంత ప్రజానీకానికి టీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ చంద్రబాబు నాయుడుకు మేము వ్యతిరేకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని తెలంగాణలో మాకు వ్యతిరేకంగా పనిచేసింది కాబట్టి మేము చంద్రబాబు నాయుడు వ్యతిరేకం, కానీ ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజలకు మేము వ్యతిరేకం కాదు.
అదే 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 రిటర్న్ గిఫ్టా అని. అదే సుమన్ గారు అదే ఇప్పుడు అదే రిటర్న్ గిఫ్టా చంద్రబాబు నాయుడుకి అని. ఇక్కడ మీకు వ్యతిరేకంగా కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుని చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి రేపు అక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఇక్కడ నుంచి టీఆర్ఎస్ తెర వెనకాల పనిచేస్తోంది, అదే నా రిటర్న్ గిఫ్ట్ అనేది.
తెరవెనకాల ఏం లేదండి, ఓపెన్ గా చెప్తా ఉన్నాం కదా, జగన్ గెలిచేయండి అని చెప్తా ఉన్నాం కదా, జగన్ మంచి నాయకుడు అని చెప్తా ఉన్నాం కదా, చంద్రబాబు నాయుడు అవినీతిలో కూరుకుపోయిందని చెప్తా ఉన్నాం కదా. పోలవరంలో డబ్బులు దోచిండు, అమరావతిలో భూములు దోచిండు, ఏం మిగిలిందాడు ఆంధ్రాలో? నాశనం చేసి పెట్టిండు. ఈయన ఒక విజనరీ, అనుభవజ్ఞుడు, ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులు తెస్తాడు, ఏదో ఉద్ధారకం చేస్తాడని చెప్పి ఆంధ్ర ప్రజలు ఆయన పోషిస్తే వాళ్ళ కొడుకు లోకేష్ ను నాయకులు చేసుకునే ఆ తపనలో, ఆ తాపత్రయంలో ఆంధ్ర రాష్ట్రాన్ని గాలి కొదిలేసిన చంద్రబాబు నాయుడు. ఇప్పటికైనా ఆంధ్ర ప్రజానీకం మేలుకోవాలి.
జూపూడి గారు
ఇప్పటికైనా ఆంధ్రాకి ఏ నాయకత్వం అవసరమో ఆంధ్ర ప్రజానీకం ఆలోచించుకోవాలి.
రైట్ సుమన్.